మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ, సిఎంఏ. మిథున రాశి వారికి అంటే మిథున రాశి వారికి సెప్టెంబర్ నెల మొత్తం కూడా చాలా బ్రహ్మాండమైన యోగం. ఎందుకు ఎందుకు ఏంటంటే మీరు అడిగితే కొత్తగా బ్రహ్మాండం కదండి. గురుడే మీరు రాశిలో ఉంటే భయం ఎలా? మీరు సర్వ శుభాలు సర్వ సౌఖ్యాలు అప్పుడు ఆనందభరితంగా బ్రహ్మాండంగా లేరా? యాక్టివ్గా ప్రతి విషయంలో డైనమిక్గా, తెలివిగా, మ్యాథమెటిషియన్స్గా, సైంటిస్ట్గా, యాక్టర్స్గా బ్రహ్మాండంగా ఉన్నారు మీరు. అందరూ డౌటే లేదు. కానీ మీ జాతకాల మీద ఆధారపడి ఉంటుంది. నేను అందరికి కాదు కదా, నేను ఒక్క ఏ ఒక్కరినే ఉద్దేశం చెప్తుంది కాదు సుమా. ఇది ఏ ఒక్కరిని ప్రతి పేరు పేరున మీకు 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 ఏదో సినిమాలు చెప్తాడు కదరా, అదేం కాదు, మనందరికీ కాదు, మనందరికీ వర్తిస్తుంది. గురు ప్రభావం వలన చక్కటి యోగం ఉంటుందండి. శుక్రుడు శుక్రుడు ద్వితీయంలో ఉన్నాడు, కర్కాటక రాశిలో ఉన్నాడు అనుకోండి. ఉన్నప్పటికీ కూడా నృత్య కళాకారులకి చాలా బాగుంటుందండి. నృత్య కళాకారుల కంటే భరతనాట్యం చేస్తారు సరే, భరతనాట్యం చేసే వాళ్ళకి, మ్యూజిక్ కంపోజ్ చేసే కంపోజ్ చేసేవారికి, సంగీతం పాడేవారికి ఉంటుంది సరే, గాయని గాయకులు, సింగర్స్ చాలా మహానుభావులు వాళ్ళు. శుక్రుడి ప్రభావం ఉంటుంది వాళ్ళకి. కంఠధ్వని బాగా అట్టాక అట్టాక వాళ్ళు పాడుతుంటే దద్దరిల్లిపోతుంది అంటారు సార్ స్టేజ్ లాగా. అబ్బా బాబాయ్, కంఠధ్వని బ్రహ్మాండంగా ఉంటుంది, ముఖ వర్చస్సు బాగుంటుంది, బంగారాభరణాలు కొనుక్కుంటారు, చదువు బ్రహ్మాండంగా ఉంటుంది. శుక్రుడు కదండి ఫలితావసరాడు. అసలు విషయం చెప్పాలి మీకు, శుక్రుడు పన్నెండో ఇంటి వాడిగా రెండో భావంలో ఉండడం వల్ల ఫారిన్ కొన్ని కొన్ని కాంబినేషన్ కూడా ఉన్నాయి. అవి అవి మైండ్లో పెట్టుకుని ఈ కాంబినేషన్ చెప్తున్నాను అనమాట నేను. ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి మీ ప్రోగ్రామ్స్ మీరున్నారు, మ్యూజిక్ కానీ, భరతనాట్యం కానీ, లేకపోతే నృత్య కళాకారులు కానీ, సంగీతంలో ఉన్నవారు కానీ, లేకపోతే పాటలు పాడేవారు కానీ, యాంకరింగ్ వృత్తిలో ఉన్నవారు కానీ, వాళ్ళు వాళ్ళ ప్రోగ్రామ్స్ రీత్యా విదేశాలు వెళ్ళడం ఖచ్చితంగా జరుగుతుంది ఈ నెలలో. అంటే నేనేమే ఖచ్చితంగా అంటే నిజంగా జరిగిపోతాను కాదండి, ఒక అలవాటు ప్రకారం అంటాను తప్ప మీ మీ జాతకాల ప్రకారం ఆధారపడి ఉంటుందని చెప్తున్నా. కుటుంబంలో కూడా వృద్ధి కలుగుతుంది, ధన సంపాదన మెరుగవుతుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే అమ్మో. సరే, రవిబుధులు కూడా మూడో భావంలో ఉన్నారండి. మీ రాశికి మీ రాశి మూడో భావంలో ఉండి రవితో కలిసినంటే బుధాదిత్యోగం కాదా? ఖచ్చితంగా బుధాదిత్యోగమే. బుధుడి వలన బుధాదిత్యోగం వలన చదువులు బాగా, చదువు కంటే ముందర సరదాగా ఈ ధైర్యం గురించి చెప్పుకుందాం. ధైర్యంగా చాలా బాగుంటుందండి. మీకు ఆభరణాలు కొనుక్కుంటారు. ముఖ్యంగా మీరు కొంత న్యూస్ సంబంధించిన వ్యవహారాలను, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకునే వ్యవహారాలను, అద్భుతమైన తెలివితేటలు మీకు ఉండడం వల్ల మీకు వచ్చే ఆలోచనల్ని క్రమబద్ధంగా జనరల్గా నలుగురికి చెప్పి దాన్ని ఆచరణ చేసే పద్ధతులు బ్రహ్మాండంగా మీరు ఉంటారు. రవికేతువులు మూడో భావంలో ఉన్నారు. రవికేతువులు మూడో భావం అంటే సామాన్యమా అండి?
అంటే ధైర్యం అధికమైపోతుంటుంది. రవి ఇచ్చే శుభ ఫలితాలు కేతువే ఇస్తాడు. అవుటర్ ప్లానెట్ కదా, కేతువే ఇస్తాడు. మూడో భావంలో కేతువు, రవి పర్ఫెక్ట్గా బాగున్నారు. ధైర్యం, ప్రతి విషయం ధైర్యపడితే ధైర్యంగా ఉంటారు. మిమ్మల్ని చూసి నేను నేర్చుకోవచ్చు ధైర్యం అంటే ఏంటని. అంటే జనరల్గా అంత ధైర్యంగా ఉంటారు, ప్రతి పనిలోనూ ముందంజలో ఉంటారు. మీ తమ్ముళ్ళకి కూడా ధైర్యం ఇస్తారు, తమ్ముళ్ళకి కానీ చెల్లెళ్ళకి కానీ ధైర్యం ఇస్తుంటారు. పైగా పదిహేనో తారీఖు నుంచి శుక్రుడు కూడా వచ్చేస్తాడు మీ రాశి మీ రాశిలోకి. అంటే మీ మీ ట్వెల్త్ హౌస్ లాడు థర్డ్ భావంలోకి వచ్చేస్తున్నాడు. సో ఆ ప్రయాణాలు అధికంగా ఉండడము, మీ తమ్ముళ్ళని చెల్లెల్ని కలవడము, ఇలా బాగా మీకు డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయండి. మీ రవి బుధులే పదిహేనో తారీఖు నుంచి పదిహేను పదిహేడు అనుకోండి, పదిహేను ఫిఫ్టీన్త్ ఆఫ్ సెప్టెంబర్ నుంచి కూడా చతుర్థ భావంలోకి వస్తారండోయ్. అది గ్రేట్. మీ రాశ్యాధిపతి ఎగ్జాల్టేషన్ ఉండడమే కాకుండా రవితో కలిశాడు, బుధాదిత్య యోగాన్ని ఇస్తాడు. ఎక్కడైనా సరే బుధాదిత్య యోగం ఎక్కడెక్కడ వస్తుందంటే మీకు తెలుసు అనుకోండి, మేష రాశిలోను, మిథున రాశిలోను, సింహ కన్యా రాశుల్లో రవి బుధులు కలిసి ఉంటే కరెక్ట్. కానీ ముఖ్యంగా బుధుడు రాశి ఎగ్జాల్టేషన్ రాశి అయినటువంటి కన్యారాశిలో కన్యారాశిలో చతుర్థ భావంలో ఉండడం వల్ల చదువులో ఆటంకం లేకుండా దూసుకుపోతారు. మీ ఎగ్జామ్స్ అన్నీ రాసుకుపోతారు, తర్వాత దూసుకుపోతారు, రిజల్ట్లో బాగా సక్సెస్ అయిపోతారు. అవునా? సరదాగా మీకు మిమ్మల్ని కొంత ఉత్సాహపరచడానికి అంటున్నాను అనుకోండి, ఎందుకంటే మీరు బాగా తెలివిగలవారని అర్థమైపోతుంది. జ్ఞాపక శక్తి ఎక్కువ విద్యార్థులకి, బాగా ఫైనాన్స్ రంగంలో బాగా రాణిస్తారండి. ఈ ఆడిటర్స్, సిఏ, సిఎంఈ అంటారు సరే, ఆ ఎగ్జామ్స్లో పాస్ అవుతారు మీరు. ఖచ్చితంగా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీకు. అలాగే రవి బుధుల వలన కన్యారాశిలో ఉండడం వలన మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. వాహన ప్రాప్తి, గృహ ప్రాప్తి, సంగీతంలో బాగా డెవలప్ అవడం జరుగుతుంది. సంగీత మ్యూజిక్ కంపోజర్స్కి, మ్యూజిక్ వాయించే వాళ్ళకి, ఎప్పుడు మీరు వీణ ఇవన్నీ ఉంటాయి కదండి, మీకు ఉంటాయి కదా, వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు. మరి పదిహేనవ తారీఖు ముందు అంటే ఫస్ట్ నుంచి పదిహేను తారీఖు వరకు కుజుడు ఉంటాడు. చతుర్థ భావంలో కుజుడు ఉండడం వలన, శని దృష్టి ఉండడం వలన కొంతమందికి వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా వాళ్ళ మదర్కి కొద్దిగా మైనర్ ఆపరేషన్ కానీ, చిన్న చిన్న దెబ్బలు తగలడం కానీ, బ్లడ్ కనపడడం కానీ అవకాశం ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదండి. ఏదో యాక్సిడెంట్ అయిపోయి ఇవేం కాదు, చిన్న చిన్న దెబ్బలు తగలడానికి కొంతమందికి అవకాశం ఉంటాయి కానీ జనరల్గా అవకాశం కూడా ఉండదు. మీ గురుబలం ఉంది కాబట్టి. చలి చెప్పుకుంటే అద్భుతంగా ఉందండి. పంచమ కుజుడు చూడండి, పంచమస్థానంలోకి వచ్చాడు పదిహేను నుంచి. మీ పదిహేను తారీఖు వరకు మీకు చతుర్థ భావంలో కుజుడు మీకు పంచమ స్థానంలోకి వచ్చాడు. మనం జనరల్గా ఏం చెప్తాం, చిల్డ్రన్ లేట్గా ఉంటారు, ఏవో చెప్పుకుంటూ వస్తాం. కానీ అలా కాదు. ఇక్కడ ఏమవుతుందంటే మీకు గురుదృష్టి కూడా ఉండడం వల్ల, గురు ప్రభావం కూడా ఉండడం వలన పంచమ స్థానం సేఫ్. అంటే కింద జన్మలో చేసిన పుణ్యఫలం మీకు వస్తుంది. ఎక్కువగా మీకు స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారండి. ఇండోర్ గేమ్స్ కానీ, అవుట్డోర్ గేమ్స్ కానీ, క్రికెట్ కానీ, లాన్ టెన్నిస్, గుర్తులు చెప్తున్నాను అనుకోండి, మీకు అనేక రకాలుగా ఆటలు ఉంటాయి. వాటిల్లో మీరు విజయం సాధిస్తారు. మెడల్స్, తర్వాత ధనప్రాప్తి, ఇవన్నీ జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మీకు పబ్లిక్లో బాగా నేమ్ అండ్ ఫేమ్ ఉంటుందండి, గుర్తింపు గౌరవం ఉంటాయి మీకు ఎక్కువగా. అదే అంతేకాకుండా స్టాక్ మార్కెట్లో కూడా మీరు బాగా డబ్బు సంపాదించుకుని నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇంకా నేను చెప్పిన కళారంగం అందులో డౌటే లేదనుకోండి. ఇంకా చెప్పాలంటే కుజుడు పంచమ స్థానంలో ఉండి గురుడు చేత ఇంకా కొంతమంది వరకు బుధుడుగా చూడబడడం వల్ల కొంతమందికి మాత్రము రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రమో ప్రమోషన్స్ అంటే వాళ్ళకి అవకాశాలు ఉంటాయండి. అవకాశాలు అంటే రా రాజకీయ రంగంలో పదవులు అంటాం, ఆ పదవులు ఇవన్నీ చాలా బాగుంటాయి. ఏదేమైనా మీ రాశి వారికి సప్తమ స్థానం గురుడు కుజుడు చూస్తాడు కాబట్టి ఖచ్చితంగా మీ భార్య భర్తలు సేఫ్. దూరంగా ఉన్న భార్య భర్తలు కలుస్తారు, వాళ్ళ పిల్లలు కలుస్తారు, మీ పిల్లలతో మీరు ఉంటారు, పిల్లల వల్ల మీకు ధనప్రాప్తి, మగ సంతానం పొందడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా మీకు శని దృష్టి ఉన్న సప్తమ స్థానానికి ఖచ్చితంగా వివాహ బంధం ఖచ్చితంగా బాగుంటుంది. అందుకనే భార్యాభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మీ వ్యాపారాలు కూడా చాలా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటుంది. కొంచెం భాగ్యస్థానంలో నైన్త్ భావంలో రాహు కరెక్ట్ అంటారా? రాహు నైన్త్ భావంలో కరెక్ట్ అంటారా, తప్పు అంటారా? అది కాదండి మనకు కావాల్సింది. రాహువుకి ఎక్కడున్నాడు? రాహువు కుంభరాశిలో వాయుతత్వ రాశిలో ఉండి గురుచే చూడబడతాడు. అక్కడ అది పాయింట్. అంటే ఏంటి అంటే భాగ్యస్థానంలోనే రాహు ఉంటే జనరల్గా రాహువు ఇండికేషన్ ఏంటంటే డాక్టర్స్ అని చెప్తుంటాం. అలాగే రాహువు తీర్థయాత్రలు చేయించడంలో మొనగాడు. అంటే మొనగాడు అంటే శివుడి యొక్క అభిషేకాలు కానీ, విష్ణు దర్శనాలు కానీ, అమ్మవారి యొక్క దర్శనాలు కానీ ఖచ్చితంగా మనం మీ రాశి వారు చేసుకుంటారు. ఉండవు దర్శనాలు ఎక్కువ ఉంటాయి, తీర్థయాత్రలు చేస్తారు, గురువుగారితో వెళ్తారు, మీరు శక్తిపీఠాలు చూడడానికి అవకాశం ఉంది. ఫారిన్ కంట్రీస్ భాగ్యంలో రాహు ఫారిన్. బహుశా మీరు ఎడ్యుకేషన్ అందాం అనుకోండి, ఇంజనీరింగ్ విద్య కానీ, లా సంబంధించిన వ్యవహారాల్లో కానీ, లేకపోతే మెడిసిన్ డెఫినెట్గా ఉంటుంది. వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. అలాగే మీరు చేస్తున్న వ్యాపారాలు, సాఫ్ట్వేర్ రంగ వ్యాపార వ్యాపారాలు, అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఉంటాయి సార్, వాళ్ళ కోలు, ఐరన్, పెట్రోలియం, నాకు గుర్తులు చెప్తాను అనుకోండి. ఇలాగ రాహు కారకత్వాలు ఉంటే కంప్యూటర్స్, సాఫ్ట్వేర్స్, హార్డ్వేర్స్ ఉంటాయి కదా, వాళ్ళకి భాగ్యస్థానం చాలా బాగుందండి. ముఖ్యంగా ఏరోనాటిక్ ఇంజనీరింగ్ విద్య కూడా బాగా వస్తుంది. అంటే విమాన సంస్థలు, విమానాలు అంటారు సరే, ఆ విమానాలు ఎక్కి తిరుగుతారు మీరు. చాలామందికి ఉంది. అని చెప్పేది ఎప్పుడు కూడా తప్పు, నేను చెప్పేది కాదు, శాస్త్రం ఎప్పుడు తప్పు చెప్పదు. సరేనండి, మనకి దశమంలో శని ఉన్నాడు. అబ్బా, ఇక్కడ మనం లాస్ట్ అండి, ఇది లాస్ట్ అంటే అంటే శని ఒక్కరి గతిలో ఉండడం వల్ల కొద్దిగా మీకు చిన్న ఇబ్బంది కలిగిస్తుంటాడు కదా. శని దశమంలో శని కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంటాడు. కానీ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, అలాగే గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఖచ్చితంగా బాగుంటుంది. దశమంలో శని గంగా స్నానం చేయించడంలో ఈయన మునగాడే. ఎందుకంటే శనీశ్వరుడు శివుడికి బాగా ఇష్టం, అంటే శివుడికి బాగా ఇష్టంగా శివుడే శనీశ్వరుడు అంటే ఇష్టం అనుకోండి, ఆ కాంబినేషన్ అనమాట.
గంగానది స్నానం చేస్తారు. అంటే కాశీక్షేత్ర దర్శనము చేసుకోవడానికి అవకాశాలు ఉండడము. అంతేకాకుండా వ్యవసాయ రంగంలో జీవనోపాధిగా కలిగి ఉంటారు. ఉండోయ్ దశమంలో శని ఉంటే వ్యవసాయ రంగంలో కూడా మీరు ఉంటారు. అంటే రైతులుగా మీరు ఉండడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా గ్రామానికి అధికారిగాను, లేకపోతే పురానికి కానీ, పురం అంటే ఒక చిన్న గ్రామం అని, అంటే వీధి ఒక విధమైన గ్రామం అని. సో అలాగే మీకు పొలిటికల్ రంగంలో ఉన్నా కూడా పదవులు దశమంలో ఉన్న శని కూడా పదవులు ఇవ్వడానికి అవకాశం ఉంది. అంతే కదండి. మీ జాతకంలో కూడా చూసుకోండి, దశమంలో శని ఉంటే ఉన్న పుట్టిన ఊరు నుంచి వదిలేసి, అంటే జన్మభూమి అంటాం మనం, వదిలేసి దూర ప్రాంతాల్లో బస్సు ఫారిన్ కంట్రీస్లో సెటిల్ అవ్వడానికి కూడా అవకాశాలు లేకపోలేదు. సో ఈ విధంగా మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది. ఏదేమైనా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారు కనకదుర్గమ్మని పూజించడం సకల శుభాలు కలిగి తీరుతాయి. పన్నెండు రాశుల వారికంటే చిన్నపాటి రెమెడీస్ చేసుకుందామండి, చేసుకుందాం చెప్తాను. అది డబ్బులు ఖర్చు భాగవతం ఏం ఉండదు. పన్నెండు రాశుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు ఏంటయ్యా అంటే, ఈ నెల అంటే ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో ఇరవై రెండో తారీఖు నుంచి ఆశ్వయుజ మాసం వస్తుంది. ఆశ్వయుజ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది. అంటే పది రోజులు మనం చేసుకుంటాం. పైగా మనకి ఆశ్వయుజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దంష్ట్రములు అంటారు, కోరలు వస్తుంటాయి. దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి. అంటే గాలి వలన, పిడుగుపాటు వలన, నీరు వలన, వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి. సో వీటన్నిటి నుంచి తప్పించ మనం మనం బయటపడాలంటే పన్నెండు రాశులు చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గమ్మవారిని కొలవడమే. దసరా మహోత్సవాలు, అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం, అమ్మవారికి కుంకుమ పూజలు చేయించుకోవడము, అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము, అమ్మవారి కనకదుర్గ అమ్మవారికి హోమాలు, చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం పన్నెండు రాశుల వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచి బయటపడిపోతారు. సో ఈ చిన్న రెమెడీ చేయండి. అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి, మర్చిపోకూడదండి. ఏ ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు, శివుడే కదండి మనకి, మనల్ని కాపాడేది శివుడే. శివుడికి అభిషేకాలు చేయించుకోండి, అన్ని రంగాలను మీరు ముందంజలో ఉంటారు. సరే, అమ్మవారి పూజలు, శివుడి అభిషే శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర ఆరాధన, శనీశ్వరుడికి మనం కాపాడతాడు, శనీశ్వరుడి నుంచి మనం కాపాడతాడు. ఈ మూడు చేయించుకోండి. అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారిని పూజించండి, సకల శుభాలు పొందుతారు.